సినిమాలు చేసేయచ్చు, విత్ క్వాలిటీ మూవీస్ చేయొచ్చు. నేను ప్రూవ్ చేస్తాను, తొందరపడద్దండి. ఈ పిల్లలు చేసే సినిమాలు ఏంటంటే ఏందబ్బా సరదాగా చేస్తున్నారు అనుకోవద్దు. వాళ్ళ వెనకల varanasi Surya అనే వెపన్ ఉంది, గుర్తుపెట్టుకోండి. రైట్.
హలో సూర్య సార్, నా పేరు ఉదయ్ కిరణ్. నేను కూడా ఒక యాక్టర్ని. అయితే నేను చాలా దూరం నుంచి వచ్చాను సార్. మా దగ్గర కొంచెం క్యాస్ట్ ఫీలింగ్ అనేది బాగుంటుంది సార్. అరే నువ్వు ఒక ఇంట్రెస్ట్ ఉంది నీకు ఒక ఇంట్రెస్ట్ అనేది ఉంది, నువ్వు ఒక యాక్టర్ కావాలనుకుంటున్నావు, చాలా చేసావు కానీ ఎదగలేకపోతున్నావు అంటే ఏంటిది? మీరు తక్కువ వాళ్ళు. అది ఒక ఇండస్ట్రీ అనేది ఒక ఎక్కువ కుల పోలకే పరిమితం రా బాబు. వాళ్ళు ఎల్లు చూడు, ఒక రెడ్డికి కమ్మకు వాళ్ళందరికీ ఇస్తారు కానీ మీ వాళ్ళు ఒక్కరు కనవలేదురా. మీరు ఎందుకు కనబడతలేదు అంటే క్యాస్ట్ ఫీలింగ్ ఉంది, ఈ ఇండస్ట్రీ అనేదిలో క్యాస్ట్ ఫీలింగ్ ఉంది అని చెప్పేసి అంటారు కదా సార్. దీని మీద ఒకసారి మీ ఒపీనియన్.
క్యాస్ట్ ఫీల్ మనకి ఎందుకు డార్లింగ్స్? ఆర్టిస్టు టెక్నీషియన్లు ఏ కులం లేదు, ఏ మతం లేదు. ఈజీ సినిమాలో మీరు ఒక ఆర్టిస్ట్ అయితే చాలు, ఒక టెక్నీషియన్ అయితే చాలు, మీ దగ్గర టాలెంట్ ఉంటే చాలు, అదొక్కటే. ఇంతమంది ఉన్నారు కదా, ఇంతమంది నాకు పరిచయం ఉన్నారు కదా, ఏ రోజైనా ఎవరినైనా నేను ఏ కులం ఏ మతం అని ఎవరినైనా అడిగానా? నా ఈసీ ఫ్యామిలీ ఒక్కరినైనా ఒక్కరిని చెప్పమనండి, ఏ రోజు కూడా అడగలేదు. ఎందుకు అడగను? నాకు అవసరం లేదు అది. నీ టాలెంట్ నాకు చాలు. నీ దగ్గర టాలెంట్ ఉందా? దుమ్ము లేపంతే, సిక్స్ ప్యాక్ స్టార్ట్ చేయి. చల్.